యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ ఫైవ్ వీసా హై సక్సెస్ రేట్ అవును కొత్త కొత్త స్క్రిప్ట్ స్క్రిప్ట్ కూడా ఉండేది ఇదే ఇదే సినిమా ఫార్మాట్ బట్ ద యాక్చువల్ సీన్స్ ఆఫ్ హౌ క్యాచ్ థింగ్స్ ఇంటెలిజెంట్ అన్నప్పుడు మనకు సినారీస్ ఉన్నాయి ఇక్కడ రీసెంట్ ఇన్సిడెంట్స్ నాట్ యూజింగ్ టెక్నాలజీ

క్రియేటర్ మీరు బాగా చెప్తున్నారు ఎలా ఉండి ఉంటే బాగుండేదో ఏముంటే బాగుండేదో అది పోయింది కాబట్టి చెప్తున్నామ్మా లేదంటే అదే బాగుండేదమ్మా అవును ఇప్పుడు రంగస్థలం అయితే ఎవరు కామన్ చేయరు కదా దట్ ఈస్ ఎక్స్ట్రానరీ ఎపిక్ అండ్ సెయింగ్ డ్రామా సక్సెస్ఫుల్ ఇట్ అండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ ఫిల్మ్ కెనాట్ బికమ్ సార్

మీరు ఓకే ఆగస్ట్ పదిహేను బైండ్ అయిపోయారు ఫర్ ఓటీ ఫ్రమ్ ద ఈ ట్రి వర్షన్ यस टूलेट मिस्टर बच्चन टूलेट नाइट्स ओवर देस नथिंग देस नथिंग रियली टू डिस्कस अपान बट याद डू आव डोस लर्निंग्स इन फ्यूचर एवरेज़ आव अ बिजनेस प्लान आम नॉट इवन मूविंग फॉरवर्ड बिटवेज़ आव आडियो सिंपलिस वे नॉट मूविंग बिटवेज़ पुटिंग अ प्लान एंड गो टू ओटीटी इफ � అంటే మీకు లాస్ట్ ఇంటర్వ్యూలో వేరే వాళ్ళు నేను పది సినిమాలు చేస్తే మూడే ఓటీటీకి వెళ్తుంది అది నాలుగు వెళ్తుంది మిగతా ఆరు వెళ్ళదు ఈ పది సినిమాలు థియేటర్ కల్ షుడ్ రీకవర్ ద హోల్ హోల్ ఎక్స్పెండిచర్ విత్ ద ఫార్టీ పర్సెంట్ మేకింగ్ ఓటీటీ అలానే ప్లాన్ చేయాల ఫ్యూచర్ లో ఎలా చేయాలంటే మేకింగ్ సైడ్ అంటే మిస్టర్ బచన్ లో ఐ డోంట్ నాట్ సే లౌడ్ not the director, one technician made us to spend 5 to 10 crores more than what is required for this movie. Adi, we could, we will save in future. This is no we will spend in future. When it is not director who, uh, who could really influence you, sir? Adi nin chapa nani, chapa nani, chapa No, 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 no. It was uh, something <laughs> very I, curious. I will bring it to the right forums, uh, to the people. I am preparing a very thorough analysis, not to say like uh, uh, Mr. Bachchan and others. ఆఫ్ కాన్షియస్ కదా మేమే మా నెక్స్ట్ మూవీస్ లో వినాట్ స్పెండ్ బికాస్ ఆఫ్ వన్ టెక్నీషియన్ టేకింగ్ కరప్షన్స్ రాన్సం అనే కేటగిరీ పెట్టినా దీస్ అదే అసలు మీ ఫైవ్ కరప్షన్ కదా హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ

Success failure. You are talking about only excessive expenditure. Excessive expenditure. That's it. Yeah. Not about the result of the failure. Yeah. We could have easily controlled that. spend. Mm. That could have been your profit, in fact. That could have been my minimizing the losses at minimizing least. Minimizing Profit is good. <laughs> yes. He... Maybe that would have not forced me to uh, come for August 15th because of OTT. Still, August 15th for a date is okay. Then we look at are we ready? టెక్ మోర్ టైమ్ రెడీ నో ప్రాబ్లం నో ప్రాబ్లం బికాస్ అంటే నేను ఎక్కడ మీరు ఇప్పుడు లేటెస్ట్ ఇదే మొదటిసారి దీని గురించి మీరు మాట్లాడుతుంది ఓ పక్కన డైరెక్టర్ ఉండి ఓ పక్కన రవితేజ గారు లాంటి హీరో ఉండి ఇంతమంది ఉండి కూడా స్టిల్ హీ కుడ్ పుల్ దట్ ఎక్సెసివ్ ఎక్స్పెండిచర్ అండి ఇట్స్ నథింగ్ టు డూ విత్ ద డైరెక్టర్ నథింగ్ టు డూ విత్ ద హీరో అంటే హీరోస్ డన్ ఈ అవుట్ పర్ఫార్మ్ ఇన్ ద మూవీ అది హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేదు సో నేను అనేది నా నా నేను అనేది గా ఇదేదో మనం బస్సులో వెళ్తుంటే జేబు కత్తిరించి పట్టుకెళ్ళిపోవడం లాంటిది కాదు కదా మేక్ మనీ అండ్ థింగ్స్ కాస్ట్ నాకు అర్థం అవుతుంది ఆయన మిమ్మల్ని మోసం చేసి ఆయన పట్టుకెళ్ళిపోయింది ఏం లేదు బట్ ఇక్కడ జరిగింది వన్ రోజు లా త్రీ రోజు అవుతుంది ఎక్స్ బదులు టెన్ టెన్ ప్లస్ ఎక్స్ అయింది నాట్ బాగుండేది సేమ్ సేమ్ క్వాలిటీ రిక్వైర్మెంట్స్ కొంచెం ఉండేది ఎక్సెస్ అనవసరమైన పీపుల్ పీపుల్ ఫార్టీ ఫిఫ్టీ డేస్ షెడ్యూల్ చాలా మంది క్రూకు డైలీ త్రీ అవర్స్ ఆఫ్ డ్రైవ్ స్టేయింగ్ రిమోట్ ఆటోమేటిక్ ప్రొడక్టివిటీ పడిపోతున్నాం అవే ఫర్ ఎక్ డూయింగ్ డైలీ షెడ్యూల్ విత్ త్రీ అవర్ కమ్ ఎవరి బికాస్ ఆఫ్ సమ్ విమ్స్ లైక్ దట్ అనమాట చాలా దాన్ని అయితే